ఐదు మంది, రెండు రెండు సెట్లు, ఐదు మంది. ఏ, ఆగండి, అందరు ఆగండి. అరే బండి రా, మీరు బండి రా. ఏ, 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 ఫైవ్, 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 రెండు సెట్లు సపరేట్ సపరేట్. అన్న కొట్టన్నా మాట నమ్మలేదా అన్న? నమస్కారం కొట్టన్నా మాట నమ్మలేదా అన్న? నమస్కారం సంగారెడ్డి ప్రజలకు అందరూ నమస్కారం. బాగున్నారా? ఇక్కడ పదేళ్ళ తర్వాత కలుస్తాం మిమ్మల్ని. ఎట్టున్నారా అన్న మీరు? బాగా ఉంటున్నారా మీరు? అరే అన్న, నాకు చెప్తారు అన్న. సెకండ్ ఫైల్ ఉన్నారు. ఆగు. నా సెట్ ఇవ్వమ్మా నాకు, నా సెట్ ఏది? ఉండప్పా ఉండు.
దౌర్య భాయ్ జర చలో, మీరు వెనుక కోవాలి, మీరు జర కోఆపరేట్ చేయండి. చలో చలో లోపలికి వెళ్ళాలి. రైట్.
So you're taking the oath నా? ఓత్ ఇప్పుడు తీసుకుంటున్నారు.
శుభాభినందనలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి మిత్రుడు, మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు షబ్బీర్ అలీ గారు, మాజీ శాసనసభ్యుడు రవీందర్ రెడ్డి గారు, ఎల్లారెడ్డి శాసనసభ్యుడు మదన్ మోహన్ గారు, మా నారాయణఖేడ్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారు, తర్వాత జుక్కల్ శాసనసభ్యుడు లక్ష్మీకాంతరావు గారు, తర్వాత మా జహీరాబాద్కి తన్వీరు, మేమందరం కలిసి చంద్రశేఖర్ మాజీ మంత్రి జహీరాబాద్, అందరూ కలిసి నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషను. మంచి స్పందన, ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నాము. జహీరాబాద్ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది.
గ్యారంటీస్ అమలు చేయలేదనేది ఉంది.
జీవితాంతం అబద్ధాలు మాట్లాడడం తప్ప ఇంకా వేరేది ఉండదా? గ్యారంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారంటీలు అమలు చేస్తాం. మేము వచ్చి నాలుగు నెలలు అయింది, మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాము. సా ప్రతిపక్షం అన్నప్పుడు సహనము, ఓపిక ఉండాలి. ప్రజలు గమనిస్తున్నారు కదా. మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది. మేము మాట మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటాం.
అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లోపే ఇచ్చిన,
వంద రోజుల నాలుగు ఐదు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసాం కదా, ఇంకొక గ్యారంటీ ఉన్నది కదా, ఆ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి హరీష్ రావు ఒక సవాల్ ఇస్తారు, ఎల్లుండి నేను అసెంబ్లీ ముందు
ఆయన సవాలు విసురుతూనే ఉంటాడు పదిహేను నుంచి. ఎన్ని అబద్ధాలు ఆడిరు, ఎంత మోసం చేసిరు, కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు, ఎట్లా చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరికీ తెలిసిన విషయమేనా? కొత్తనా ఇది? తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి, ఆదరించాలి. ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడి అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి.
ప్రజలు గమనిస్తున్నారు. మాకు ప్రజల మీద నమ్మకం ఉన్నది. మేము సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రంలో జ- జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి, దేశానికి, ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసము మాకున్నది. Thank you.
చెప్పినట్టు అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ. సురేష్ కుమార్ షెట్కర్ గారు, ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఎంపీ, కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీబీ పాటిల్ గుర్తుపడతారా అంటే ఎవరు గుర్తుపట్టారు, ఆయన ఎవరని కూడా తెలియదు. ఆ వ్యక్తి జస్ట్ కండువా మార్చుకున్నాడు. పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు కండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ కండువా మీద వస్తున్నారు. ఆయన ఏ గ్రామంకు తిరగలే, ఏ ప్రాంతానికి రాలే, ఒక తీసుకురాలే. ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదర్ అంతా అంతే అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చినాం, రైల్వే గేట్ కామారెడ్డికి. అలాంటి ఏ దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం. నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా, మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపియండి, ఈ టోటల్ జహీరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసింది ఒక విషయంలో చేయలేదు. దాని తర్వాత మీరు ఐదు గ్యార ఆరు ఆరు ఆరులో ఐదు చేసి దామోదరన్న మర్చిపోయిండు. ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ భోని నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు వేల పదిహేను వేలు
ఇది నియామకాల నాలుగు వేల తొమ్మిది వందల పైచీలకు,
నాలుగు వేల చిన్న ఐదు వందల నర్సెస్, మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాం.
తొమ్మిది తొమ్మిది వందల పైచీలకు. పోలీ పోలీసు
ఇది అందులో గ్యారంటీలో లేదు, చెప్తున్నా. గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది. ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం. హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే తూకేతో తూక్ అప్నే పరి గిడతా. మీరు పది సంవత్సరాలు ఏం బీకినరా పోయి? ఏమైంది దళిత్కు ముఖ్యమంత్రి, ఏమైంది మూడు ఎకరాల భూమి, ఏమైంది మైనారిటీ రిజర్వేషన్, ఏమైంది ఎస్టీ రిజర్వేషన్, ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు, ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది, ఏమైంది, ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు.
కానీ.
మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు. ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద వేయమంటున్నారు, క్యాండిడేట్కు చూడకమంటున్నారు. ఇక డైలీ మోదీతో కలుస్తాం. మా జహీరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు. అతడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి, బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఆధ్వర్యంలో మరి ఏ ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు మరి ఇంతకుముందు చెప్పినట్టు దామోదర్ గారు చెప్పినట్టు హరీష్ రావు మాట్లాడుతున్నాడు కదా, హరీష్ రావు మన క్వశ్చన్ వేసిండు కదా, రుణం రుణమాఫీ చేస్తావా రిజైన్ చేస్తావా అని సీఎం గారు అడుగుతున్నారు కదా. ఇవాళ మేము మీడియా మిత్రంగా ఛాలెంజ్ చేస్తున్నాం. హరీష్ రావు, సిగ్గు శరం ఏమైనా ఉంటే పది సంవత్సరాలు నువ్వు మంత్రిగా పనిచేసినావు, ఒక రూపాయి ఇవ్వలేదు. ఇచ్చిన రైతులకు ఇలా జహీరాబాద్ పార్లమెంట్ రైతులకు శుభవార్త, అందరూ కూడా నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉన్నది రైతులే. సీఎం గారు దేవుని మీద ప్రమాణం చేసి చెప్తారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ బిలో లోపల మీకు రుణమాఫీ జరుగుతుంది. కనుక ఈ బీబీ పాటిల్ బిజినెస్ పాటిల్, ఆయన good bye Patil, bye bye Patil తప్ప ఏమీ లేదు. ఆ కారు స్పీడ్ ఉన్నప్పుడు ఎక్కిండు, కారు స్పీడ్ దిగిండు, పువ్వు మీద వచ్చి కూర్చున్నాడు, మోసం చేసి ఇలా ఇలా మోడీ అని చెప్తున్నారు. ఒక్క ఊర్లో బోర్ అయిపోయలేదు, ఒక ఊరికి రాలేదు, ఒక జహీరాబాద్ పార్లమెంట్లో ఏమీ చేయలేదు. పోయి ఆస్తులు సంపాదించుకుని మళ్ళీ బాంబేలో కూర్చోవడానికి అక్రమ ఆస్తులు ఏడ జైలుకు పోతాను భయంతో చేస్తారు తప్ప అందరికీ మీడియా ద్వారా జహీరాబాద్ పార్లమెంట్ అందరు కూడా మేము కోరుకునేది, రైతులు కోరుకునేది హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ జరుగుతున్నది. దేవుని మీద కొట్టి, మెదక్ చర్చి మీద కొట్టి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. హరీష్ రావు, నీకు సిగ్గుశరం ఉంటే ఇదే సిద్దిపేట మెదక్ కదా, మరి ఏం బీగినావు నువ్వు? ఒక్కరోజు కూడా మరి ఆ రుణమాఫీ అని చెప్పేసినావు, ఇంట్రెస్ట్ కూడా సరిపోలేదు, మిత్తి కూడా సరిపోలే. ఇలా రైతులు రోడ్డు మీద పడ్డారు మా దగ్గర. అది పరిస్థితి ఉన్నది. నువ్వు మాట్లాడుతున్నావు బీబీ పాటిల్కి, మరి బీబీ పాటిల్ కూడా చెప్తున్నా, ఇంకో పోయి నువ్వు బిజినెస్ చేసుకోవాలి తప్ప సురేష్ షెట్కర్ గారు ఇక్కడ లోకల్ వ్యక్తి. అందుకే మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ లోకల్గా మేము ఉంటే రేపు పొద్దున మోరీ తీయాలన్నా, రేపు పొద్దున నల్ల తీయాలన్నా, రేపు పొద్దున రైతులకు ఏం కావాలన్నా చేసేది మేము, ఆడొచ్చి బీబీ పాటిల్ చేసేది లేదు, బాంబాయిలో కూర్చుంటుంది. కనుక దయచేసి అందరు కూడా చేతి గుర్తు పెట్టేస్తే రెండు ఇంజన్లు ఇద్దరం కలిసి, అందరం ఇన్ఛార్జం కలిసి ఐదు సంవత్సరాలు రైతులకు కానీ ఉద్యోగులకు కానీ పిల్లలకు కానీ పెడతామని చెప్పేసి దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేసి సురేష్ షెట్కర్ని గెలిపించండి.